మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అయితే చాలా రోజులైంది కదా మీతో మెడిటేషన్ పాయింట్స్ చర్చించుకొని. ఈరోజు కొన్ని పాయింట్స్ విందాము. అంటే నేను ఏదైతే నిన్న విన్నానో అది మీకు నివేదన, అంటే మీకు కూడా చెప్పాలని మనసు కోరుకుంటుంది. అయితే మనమైతే ప్రతి ఒక్కరము నేను నేనంటే ఇలా, నేను ఇంత గొప్ప, నేను అంత గొప్ప, నాకు ఇన్ని తెలివితేటలున్నాయి, నేను ఇవన్నీ చేయగలను, నేను తప్ప ఇంకెవ్వరూ చేయలేరు ఈ పనులు, నేను లేకపోతే జరగదు, ఇలాంటి మాటలన్నీ ఉపయోగిస్తుంటాం కదా. ఈ నేను అనేది ఎక్కడి నుండి వచ్చింది అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. నేను అనేది పుట్టుకతో మనమేమీ నేర్చుకొని రాలేదు కదా. ఈ నేను అనేది అమ్మ మనకు గుర్తింపునిస్తే, అంటే శరీరానికి జన్మనిచ్చిన తల్లి గుర్తింపునిస్తే, అలాగే తండ్రిని గుర్తు చేయిస్తే నేను మా నాన్న కొడుకుని, లేదు నేను మా నాన్న కూతుర్ని అని ఇలా చెప్తూ వచ్చాము. మిగిలిన తోటి సంబంధీకులు, రక్త సంబంధీకులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇలా అందరితో పాటు నేను ఇలా చేశాను అలా చేశాను అని ప్రగల్భాలు పోతూ ఉంటాము. ఈ నేను అనేది హనుమంతునికి తోక లాంటిది. ఈ నేను అనే అభిమానం ఎప్పుడైతే మనము ఈ ఈ అభిమానాన్ని సంహరిస్తామో, అంటే భగవంతుడి స్మృతి అనే అగ్నితో ఈ నేను అనే అహంభావం అనే తోకని కాల్చేస్తామో, అప్పుడు భగవంతుడికి మనము మెచ్చిన వారిమవుతాము. భగవంతుని యొక్క ఆశీర్వాదాలు మనవిగా అవుతాయి. భగవంతుడి తోడు అనేది మనకు లభిస్తుంది అనేది నేను నిన్న విన్న క్లాస్లోని సారాంశం ఫ్రెండ్స్. నాకైతే ఇందులో బాగా నచ్చింది ఏంటి అంటే, భగవంతుడి స్మృతిలో ఎప్పుడైతే నేను అనేది సమాప్తం చేస్తామో అప్పుడు భగవంతుని జతలో ఉన్న వాళ్ళకి అంటే ఆటోమేటిక్గా భగవంతుడి సన్నిధిని అంటే సమీపాన్ని మనం అనుభవం చేయగలుగుతాము. ఈ నేను అనేది గుర్తొచ్చినప్పుడంతా నేను భగవంతుడి యొక్క సంతానాన్ని, భగవంతుడు నేర్పితేనే నాకు వచ్చాయి ఈ విశేషతలు, అంటే ఈ గుణాలు, ఈ శక్తులు, ఈ ప్రాప్తులు, ఈ బంధుమిత్రులు అన్నీ కూడా భగవంతుడితో మనకున్న సంబంధాన్ని బట్టే మనకి ఇవన్నీ ప్రాప్తించాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే పాజిటివ్స్ ఏవైతే ఉంటాయో అవి మనవిగా చేసుకుంటాము. ఏవైతే మనలో నెగటివ్స్గా ఉన్న నెగటివ్ ఉన్నాయో వాటిల్ని భగవంతుడికి నెత్తి మీదకి అంటే భగవంతుడి మీదకి తోసేస్తాము, లేదా మన తోటి వారిపైన పెట్టేస్తూ ఉంటాం. ఎక్కువ సార్లు అలాగే జరుగుతుంది కదా, వాళ్ళు అన్నారు కాబట్టి నేను అన్నాను, వాళ్ళు అన్నారు, కానీ మన వివేకం ఏం చేసింది, తిరిగి రిటర్న్ వాళ్ళని అనే విధంగానే తయారు చేసుకున్నాం. కానీ మన లెక్క కొంచెం సహనం పడితే ఏమవుతుంది, కొంచెం సహనం పడితే అప్పటికి మనం తల వంచిన వాళ్ళమైనా సరే భవిష్యత్తులో వాళ్ళు మన ముందు తలదించే పరిస్థితులు వచ్చేస్తాయి అనేది మనం ఆ సెకండ్లో మనము విశ్వసించము. ఎందుకంటే మన పైన మనకు చెప్పలేనంత అభిమానం అనేది వచ్చేస్తుంది, ఉంటుంది. ఈ అభిమానము ఎదుటివారి ముందు తల వంచనివ్వకుండా చేస్తుంది కదా ఫ్రెండ్స్. ఎదుటివారి ముందు తల వంచుతున్నాము అంటే ఆటోమేటిక్గా భగవంతుడి ముందు మనము తప్పు చేయని వారిగా తలెత్తుకుని నిలబడే పరిస్థితులు అంటే ఆ సమీపపు ఆశీర్వాదాలు మనకు లభిస్తాయి అనేది మనము మర్చిపోతూ ఉంటాం ఫ్రెండ్స్. అయితే భగవంతుడి ముందే కాదు, మనం ఎవరి ముందైతే తల వంచామో ఆ సమయంలో సహనాన్ని పట్టాం. తల వంచాము అంటే తల భూమి కిందికి దించడం కాదు, భూమి మీదికి. ఆ సమయానికి వాళ్ళని ఎదుర్కోకుండా మనం సహనాన్ని ఓర్పును పాటించామంటే ఎదుటి వాళ్ళు కూడా మన ముందు తల వంచే పరిస్థితులు ఆటోమేటిక్గా వస్తాయి. అవి మనం విశ్వసించి ఆ మార్గంలో మనం ప్రయాణం చేయడానికి మనకు ఓపిక చాలా అవసరము. అందుకే భగవంతుడు దృఢత అనే శక్తిని పెంచుకోండి అని చెప్తూ ఉంటారు. దృఢత అంటే ధైర్యంగా మనం ఎక్కడైతే ఏ పరిస్థితుల్లో అయినా నిలబడతామో, ఏ పరిస్థితుల్లో అయినా దృఢంగా నిలబడి భగవంతుడి సహాయాన్ని తీసుకుంటామో భగవంతుడు మనకు రక్షకుడుగా అయ్యి నిశ్చయ బుద్ధితో మనల్ని ముందుకు నడుస్తూ ఉన్న మనల్ని తోడుగా ఉండి గమ్యానికి చేరుస్తారు. దృఢత ఎక్కడ ఉంటే అక్కడ నిశ్చయం అనేది తప్పకుండా ఉంటుంది. నిశ్చయం ఎక్కడ ఉంటే అక్కడ దృఢత అనేది తప్పకుండా ఉంటుంది. ఒకదానికొకటి లింకులు ఫ్రెండ్స్. మీకు ఈ మాటలు అర్థమవుతున్నాయని అనుకుంటున్నాను. ఎక్కడైతే మనము సహనము, ఓర్పు అనే రెండు శక్తుల్ని, నిర్మాణత, నిర్భయత, దృఢత, నిశ్చయ బుద్ధి ఇలాంటి శక్తులన్నిటినీ మనవిగా చేసుకుంటామో అక్కడ సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు తోడు తోడులో మన పైనే ఉంటాయి ఫ్రెండ్స్. మనల్ని రక్షించే రక్షకులు దేవీ దేవతలు భగవంతుడే అవుతారు. అయితే మనము ఆ పరిస్థితుల్లో మనం గుర్తించగలగాలి, ఇది నన్ను పరీక్ష పేపర్ల రూపంలో ప్రాక్టికల్గా వచ్చింది, ఈ పరీక్ష పేపర్ని నేను పాస్ అవనే అవ్వాలి అని ఎప్పుడైతే దృఢ సంకల్పం చేసి ఓర్పుగా మనం ఆ పరీక్షా పేపర్లను ఎదుర్కొంటామో, సహనాన్ని పడతామో, అప్పుడు అందరి దేవతల యొక్క సహాయ సహకారాలతో పాటు భగవంతుడి సహాయం లభిస్తుంది. భలే మనం ఎదురు తిరిగి మాట్లాడితే ఆ సమయంలో ఒకరిద్దరు దేహదారీలు మనకు తోడుండొచ్చు, కానీ ఆఖరి వరకు వాళ్ళు తోడుండరు. అది మాత్రం మనం నమ్మాలి. ఆఖరి వరకు మన తోడుండి గమ్యానికి చేర్చే వాళ్ళు భగవంతుడు, దేవీ దేవతలే ఫ్రెండ్స్. ఇది మనం దృఢంగా నమ్మినప్పుడు ఏ పరిస్థితినైనా మనం ఎదుర్కొని పోరాడగలిగే మనోబలం మనకొచ్చి చేరుతుంది. ఈ వ్లాగ్లో ఈ విషయాలు ఏవైనా నచ్చినట్లయితే లైక్.